ఏడు శనివారాల వ్రతం, అది కూడా తప్పనిసరిగా ఏడు శనివారాలు చేస్తాం మనం.
వ్రతం ఏడు శని.
శ్రావణ శనివారం రోజున మొట్టమొదటిగా మొదలు పెడతాము. ఒక్కసారి పీట పెట్టాము అంటే ఏడు శనివారాల వరకు దాన్ని తీసేది లేదు. కలశం పెడతాం. సాయంకాల సమయంలో కొంతమంది చేసుకుంటారు, ఉదయం సమయంలో కొంతమంది చేసుకుంటూ ఉంటారమ్మ వ్రతాన్ని. ఈ వ్రతం మొదలుపెట్టినటువంటి రోజు నుంచి ఏడేళ్ళు నలభై తొమ్మిది రోజులు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేయాల్సిందే. శనివారం శనివారం రోజున వ్రత కథ చెప్పుకుంటూ పూజ చేసుకోవాలి.
కానీ ఆడవాళ్ళకి మధ్యలో
మీ మగవాళ్ళు చేయొచ్చు దాంట్లో ఆ సమయంలో, దాంట్లో తప్పేం లేదు. అందుకని దీంట్లో ఏంటంటే అఖండం పెడతారు.
హ్మ్.
ఏడు శనివారాలు అఖండం వెలుగుతూనే ఉండాలి దీపారాధన, అది ఎక్కడ కొండెక్కకూడదు. అంటే కొంచెం జాగ్రత్తగా ఉండి చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది తప్పనిసరిగా.
మెత్తగా చెయ్యాలి.
నేను నా పద్నాలుగో సంవత్సరంలో చేయించా ఒకళ్ళకి, అంటే దాదాపు ఇప్పటికి ముప్పై రెండు సంవత్సరాల క్రితం నేను చేయించాను.
ఓహ్!
వాళ్ళకి ఏడు శనివారాలు అయిపోయే లోపల వాళ్ళు అనుకున్న పని అయిపోయిందమ్మా. వాళ్ళ అమ్మాయి పెళ్లి కోసం చేసుకుంది ఆవిడ, అయిపోయింది పెళ్ళి అయిపోయింది. అమ్మాయి ఇప్పుడు యూఎస్లో ఉంటున్నారు అప్పటి నుంచి వాళ్ళు. బాగా గుర్తు నాకు. నేను అంటే ఏడు శనివారాల వ్రతం పద్నాలుగు ఏళ్ళు అంటే అప్పుడప్పుడు పురోహితం నుంచి బయటకు వచ్చి పురో గురువుగారి దగ్గర నుంచి బయటకు వచ్చి పురోహితం చేస్తున్న రోజులు మొదలుపెట్టిన రోజుల్లో మా లక్ష్మీనారాయణ గురువు గారు వీళ్ళందరూ.
అయితే మొదలుపెట్టిన రోజు.
సో ఈ ఆ సమయంలో ఏడు శనివారాల వ్రతం అనేది ఒకటి ఉంటుందా అనేది నాకు వాళ్ళ ద్వారానే తెలిసిందని చెప్పి. అట్లాగే ఐదు సోమవారాల వ్రతం, ఇది కూడా చాలా విశేషమైనటువంటి శివుడికి. ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే ఎలా చేసుకోవాలి అనేది చెప్పాల్సిన అవసరం లేదు నాన్న. ఒక మాట చెప్పాలంటే అన్నీ యూట్యూబ్ ఆయ నమః, లేదంటే పుస్తకాయ నమః, అవునా?
పుస్తకం కూడా లేదులెండి. మొత్తం ఫోనే.
లేదంటే గూగుల్ దేవత, అంతే.
ఫోను.
గూగుల్ తల్లి అని పిలుస్తుంటారు కదా, ఆవిడ పట్టుకుంటే ఆవిడ మొత్తం చూపిస్తూనే ఉంటుంది. ఆవిడ బటన్ నొక్కేసి వాయిస్ మెసేజ్ పెడితే చాలు మొత్తం ఆవిడ మొత్తం పీడిఎఫ్ మొత్తం తీసిస్తాం. పూర్వకాలంలో చండీ హోమాలు ఇట్లాంటివి చేయించేటప్పుడు కూడా బ్రాహ్మణు పుస్తకం పట్టుకొని చక్కగా దాంట్లో ఒక్క అక్షరం కూడా తప్పుపోకూడదు కానీ పుస్తకం పట్టుకొని చేయించుకునేవాడు. ఇప్పుడు వీడు కూడా పీడిఎఫే, వాడు ఫోన్ చూస్తున్నాడో తెలియదు, మంత్రం చూస్తున్నాడో తెలియదు.
వాస్తవం గురువుగారు.
నిజమమ్మా, అది చూడటానికి బాగుంటలేదు. ఓ మాట చెప్పానంటే ఫోన్ చూస్తూ మంత్రం చదువుతుంటే అది అంత శ్రేయస్కరంగా అనిపించట్లేదు, దృశ్యం కూడా మంచిగా
చూసేవాళ్ళకి ఆ అర్చక స్వామి వారు ఫోన్ చూసుకుంటున్నట్టుంది కానీ పూజ చేస్తున్నారనే భావన రావట్లేదు.
పూజ చేస్తున్నారన్న ఆలోచన ఉండదు. నిజమే కదా.
భావన రావట్లేదు. అందరిలానే ఆయన కూడా ఫోన్ చూసుకుంటున్నారు అని ఆటోమేటిక్‌గా వీళ్ళు కూడా డైవర్ట్ అయిపోయి ఆ కాన్సంట్రేషన్ తగ్గింది.
ఫోన్ పట్టుకొని ఓం ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః, హనుమతే నమః, మారుతాత్మయాయ నమః, తత్వజ్ఞానప్రదాయ నమః, సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః, అశోకం ఇట్లా చూస్తూ ఉంటే అది సెల్లు చూస్తున్నాడా, వాడు మంత్రం చూసి దాంట్లో చూసి చదువుతున్నాడా అనేది తెలియకపోతే కూడా తప్పే, బాగుండదు కదా చుట్టాను కూడా. కాబట్టి పుస్తకం పుస్తకం తీసుకోండి చేతకాని వాళ్ళు, అంతేగాని సెల్ ఫోన్లో పీడిఎఫ్లు బేస్ చేసుకొని దాంట్లో కరెక్ట్గా ఉండాలని కూడా లేదు. పీడిఎఫ్లు అక్షర దోషాలు ఉంటాయి, కంటికి కనపడకపోవచ్చు తొందరగా.
లేదు కదా! అవి అటు ఇటు జరిగిపోవచ్చు.
స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఒక చోట నుంచి ఇంకో చోటకి జంప్ అయిపోవచ్చు.
అది.
పుస్తకం అట్లా లేదుగా, చక్కగా మనం తిప్పుకుంటూ కూర్చుంటాంగా. కాబట్టి ఇవి కూడా అంటే నేను అందరికీ చెబుతున్నా కాదు, ఇవి వాడుతున్నటువంటి పురోహితులు కూడా దయచేసి ఇది మానుకోండి. చూసే భక్తులకి మంచిగా అనిపించట్లేదు.
భావన, ఒక సద్భావన కలగాలి.
మన ఇంటికి వచ్చి ఒక బ్రాహ్మడు చేయిస్తూ సెల్ ఫోన్ చూస్తూ మంత్రం చెప్తే మనకు బాగుంటుందా? మనం అదే చేస్తే ఎదుటి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి కదా? కరెక్ట్ కాదు కదా. కాబట్టి తప్పు అనే చెప్తా అట్లాంటివి కూడా.
ఏదేమైనా భక్తి ప్రధానంగా జరగాలి.
అంతే అంతే. భక్తి భక్తి లేకపోతే ఏముంది నాన్న, ఏం చేసినా వృధానే.
ఏ హంగులు, ఆర్భాటాలు ఇవన్నీ కాదు. భక్తి ప్రధానంగా ఏం పెట్టి చేసినా అది ఆమోదయోగ్యం.
ఆది శంకరాచార్య స్వామి వారు ఏం చూసి ఆమెకి ఇది మొత్తం ఉసిరి చెట్టు మొత్తం బంగారమయంగా తయారు చేసి ఇచ్చాడానికి ఆమెకి, అవునా? మరి ఏముందని ఆవిడిచ్చిన ఎండిపోయిన ఒక ఉసిరి పండుతో మరి కనకధారాస్తవాన్ని చదివి మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసి ఆవిడ మొత్తానికి బంగారం బంగారం ఇచ్చింది.
ఆవిడ భక్తి. భక్తి ప్రధానం.
భక్తే కదా అక్కడ కనపడుతుంది మనకి. ఆవిడ ఇంటికి వచ్చినటువంటి యతీశ్వరులకి లేదు అనేటువంటి శబ్దం చెప్పకుండా ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి వెతికి వెతికి ఎక్కడో చిన్న పాత్రలో ఉన్నటువంటి ఎండిపోయిన ఉసిరి పండు తీసిస్తేనే ఆది శంకరాచార్య స్వామి వారు ఆమె ఇంట్లో చెట్టుకున్నటువంటి ఉసిరి పండు మొత్తం బంగారంలాగా తయారు చేశాడు అంటే అక్కడ భక్తే లేకపోతే ఇంకేంటి కదా.
భక్తే గురువు.
కాబట్టి భక్తి ప్రధానం. భక్తి లేకుండా మీరు ఏం చేసినా, ఎంత ఆర్భాటం చేసినా, ఎంత ఖర్చు పెట్టినా అనవసరమైన ఖర్చు తప్పితే ఏమీ రాదు.